అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగానే ఉన్నారు కదా, సంతోషం. ఇంకా నేను పల్లెటూరులో పనులు, పల్లెటూరులో వంటలు ఇవన్నీ చూపిస్తున్నాను కదా. ఇంకా రోజువారి పనులు ఇలా ఉంటాయి కదా. రోజువారి పనులు చేసే చేసేసుకొని ఈరోజైతే అరటి పువ్వుతో కర్రీ చేద్దామని నిర్ణయించుకున్నాము. దానికోసము తొందర తొందరగా పని చేసుకొని అరటి పువ్వులు తీసుకొచ్చుకొని, దాని పని చాలా ఉంటుందండి. అరటి పువ్వు కర్రీ అంటే చాలా టైం తీసుకుంటుంది. చాలా టైం అంటే చాలా టైం తీసుకుంటుంది. నేను ఎలా చేస్తానో, అరటి పువ్వు అరటి పువ్వు కర్రీ ఎలా చేసుకుంటే ఎంత రుచి వస్తుందో అంత అద్భుతంగా కుదురుతుంది. మన కీమా కర్రీ కంటే చాలా రుచిగా ఉంటుంది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు చూస్తారు కదా, అంత ఉంటుంది, అంత బాగుంటుంది. ఆ కర్రీ విధానం ఎలా చేయాలి, ఆ పువ్వును ఎలా మనం కోసి ఎలా తరిగి ఎలా శుభ్రపరిచి ఎలా చేయాలో నేను క్లియర్గా చూపిస్తున్నాను. అరటి పువ్వుతో కర్రీ ఈరోజు స్పెషల్. మనకు అరటి పువ్వులు పల్లెటూరులోనే అరటి చెట్లు బోలెడన్ని ఉంటాయి, మా ఇంటి ముందలే ఉంటాయి. ఆ అరటి పాదుల్లోనే అంట్లు కడుక్కుంటారు, మరి బట్టలు ఉతుక్కుంటారు, ఇంకా కాళ్ళు మోకాలు అన్నీ అక్కడే బాసనలు తోముకోవడం అన్నీ అక్కడే చేసుకుంటారు. కాబట్టి అరటి పొదలు అనేది భలేగా వస్తాయి. నీరు అనేది అరటి అరటి చెట్లకు నీరు ఎక్కువ కావాలి. దానివల్ల వాళ్ళు అక్కడే బాసనలు, అక్కడే బట్టలు అన్నీ అక్కడే శుభ్రం చేసుకుంటారు. నేనైతే ముందుగా చెట్టు దగ్గరికి వెళ్ళి ఇలా అన్ని పువ్వులు చూసి కోసుకుందామని బయలుదేరాము. పువ్వులైతే రెండు మూడు పువ్వులు అయితేనే కర్రీ అనేది మనకు చా సరిపడా వస్తుంది. ఒక్క పువ్వుతో రాదండి. ఒక్క పువ్వు అని మనం నిర్ణయించుకొని చేసుకున్నాం అనుకోండి, ఒక్క పిరికెడంతా కూడా రాదు. మూడు పువ్వులు నాలుగు పువ్వులు అయితే ఒక నా నలుగురు ముగ్గురు తింటే ఒక ఐదు మంది తినవచ్చు. అలా ఇంకా వేరే కర్రీలతో పట్టి మన కీమా కర్రీ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. అందుకోసం పువ్వులన్నీ సేకరించి పువ్వు ఒక్కొక్క అరటి చెట్టుకు ఒక్కొక్క పువ్వులాగా తెంపేశాను. ఇంకా బొప్పాయి పండ్లు కూడా కొద్దిగా మగ్గాయి, కానీ ఇంకా రెండు మూడు రోజులు అయితే బాగా మగ్గుతాయి. ఇప్పుడే తెంచదలుచుకోలేదు. మగ్గితేనే పండు చెట్టు మీద మగ్గుతేనే మంచి రుచి వస్తుంది. బొప్పాయి పండు అంటేనే మంచి శరీరానికి, లో కడుపులో ఏదన్నా అల్సర్లు గడ్డలు అలాంటివి ఉంటే వేడికి బొప్పాయి పండు తింటే ఆ గడ్డను గడ్డల్ని కరిగిస్తాయని చెప్తారు పెద్దవాళ్ళు. ఆయుర్వేదంలో కూడా అదే ఉన్నది. బొప్పాయి పండు తింటే లోపల అల్సర్లు కానీ, ఏదైనా గడ్డలు కానీ, ఏదైనా ఇన్ఫెక్షన్లు కానీ కరిగిస్తుందంట. బొప్పాయి పండు అయితే చాలా మంచిది ఆరోగ్యానికి. ఇలా పువ్వులన్నీ నేను కట్ చెట్టుగా అరటి చెట్టు కట్ చేసుకొని వస్తున్నాము. ఒక అరిటాకు అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే కర్రీ కాగానే నోరు ఊరిపోతుంటుంది, గుమగుమలాడుతుంటుంది, నోరు ఊరిపోతుంటుంది. ఇంతకుముందు చేశాను కాబట్టి చెప్తున్నాను, తిన్నాను కాబట్టి చెప్తున్నాను. మీకు నోరు ఊరేలా నేను ఎలా చేస్తానో ఎలా తింటానో మీరు కూడా అలాగే ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. అందుకోసం ఒక అరిటాకు అయితే తెంచి ముందు రెడీ రెడీగా పెట్టుకున్నాను. అందులోనే కొద్దిగా కర్రీ అవి అరటి పువ్వులన్నీ కోసేసి ఎట్లా విడదీయాలా, ఎట్లా పువ్వు కొంతమంది అనుకుంటారండి తెలియని వాళ్ళు, అరటి పువ్వు అంటే ఇలాగే తీసేసుకొని కోసేసుకొని వండేసుకుంటారేమో అనుకుంటారు. అలా కాదండి, అరటి పువ్వు కర్రీ చేయాలంటే చాలా పని ఉంటుంది. మన చేపలు ఎలా చేపలు కడిగి దాని తొప్పంతా తీసి లోపలంతా కడగడం ఎట్లా ఉంటుందో అంతకంటే డబల్ ఉంటుంది ఈ అరటి పువ్వు పని అన్నమాట. పువ్వు నేను ఎలా విడదీస్తున్నానో, ఏ ఏ భాగమైతే కర్రీకి పనికొస్తుందో చూపిస్తున్నాను. ఇలా తీయాలండి. ముందు రెక్కలు అయితే తీసేయాలి. ఇవి పువ్వు రెక్కలు కదా, పింక్ కలర్వి, అవి ఆ పెద్ద పెద్ద రెక్కలన్నీ తీసుకొని నేను చేతిలో పట్టుకున్నవి మాత్రమే కర్రీకి పనికొస్తాయి. చూడండి, ఈ తెల్లటి ఈ ఎల్లో కలర్లో లైట్ ఎల్లో కలర్లో ఉన్నవి మాత్రమే తీసుకోవాలి. ఒక చూడండి మీరు ఇప్పుడు దువ్వెనలాగా వస్తున్నాయి చూడు, అవి మాత్రమే తీసుకోవాలి. ఆ పెద్ద పెద్ద రెక్కలన్నీ వేస్ట్ అయి పనికిరావు. కొందరు అనుకుంటారు పువ్వు అంటే అలాగే అంతా తరిగి కర్రీ చేస్తారేమో అని, కాదండి, అట్లా కాదు. అట్లా చేస్తే అంటే కర్రీ అనేది రుచి రాదు, తర్వాత చేదు వస్తుంది, చేదు ఉంటుంది ఇందులో, ఆ రెక్కల్లో చేదు ఉంటుంది. ఇంకా నేను తీసే మొగ్గలుల్లో కూడా కొద్దిగా నేను ప్రాసెస్ చూపిస్తాను, అది తీయకపోతే కూడా చేదు వస్తుంది. ఇవన్నీ అన్ని దేనికి దానికి సపరేట్ చేసుకొని చూడండి. ఇదిగో ఈ వీణ ఈ వీణ సన్నగా వైర్లాగా ఉంది చూడండి, ఇప్పుడు తీసానే వైరు సన్నగా ప్లాస్టిక్ వైర్ లాగా ఉంటాయి లోపల. ఎట్లా తీస్తున్నానో చూడు, మీరు గమనించండి. చేపకి ఎలా ముళ్ళు ఉంటాయో అలా ఆ ఈనెలు అనేది ఒక్కొక్కటి తీస్తున్నాను చూడండి, అవి మాత్రం తీసేయాలి. అవి తీయకపోతే అవి ఏంటంటే పుల్లలు పుల్లగా ఉడకవు, ప్లాస్టిక్ లాగా ఉంటాయి, అవి ఉడకనే ఉడకవు, ఎంతసేపటికి ఉడకవు, కాస్త చేదు కూడా వస్తాయి. అవి తీ కంపల్సరీ అవి తీసేసుకోవాలి. అందుకనే చెప్పాను కదా, ఈ కర్రీకి ఈ అరటి పువ్వు కర్రీ చాలా కొద్దిగా పనితో కూడినది. నీట్గా చేస్తేనే కర్రీ అనేది శుభ్రంగా వస్తుంది. అన్నీ ఆ అవి అరటి పువ్వు రెక్కలు తీసేసిన తర్వాత ఇవన్నీ తీసేసుకొని కొద్దిగా వాటర్లో కడిగేసుకోవాలి. ఈ పువ్వును కట్ చేసే ముందు మాత్రం చేతికి ఆయిల్ పెట్టుకోవాలి, అంటే నూనె, మన కొబ్బరి నూనె కానీ మన కూరల్లో వాడుకునే నూనె కానీ చేతులకు ముందు పూసుకొని తీయాలి. లేదంటే పువ్వుది కనుర అనేది బా చేతికి అంటుకుంటుంది. అంటుకొని జిగురు జిగురుగా నల్లగా అయిపోతాయి చేతులు. కాబట్టి ముందుగానే చేతికి ఆయిల్ పెట్టుకొని ఈ పువ్వునైతే కట్ చేయాలి. ఇవి రెండుసార్లు వాటర్లో వేసి బాగా కడగాలి. కడిగి పక్కన గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఈ నేను చెప్పిన విధంగా చేస్తేనే కర్రీ అనేది మనకు కాయ కీమా కంటే మటన్ కీమా కంటే అద్భుతంగా రుచి వస్తుంది. భలే ఉంటుందండి కర్రీ అయితే. మీరు ఎప్పుడైనా మీరు తినకపోతే ఒకసారి మన సిటీలో కూడా మార్కెట్లో అరటి పువ్వులు దొరుకుతాయి. అట్లా కూడా మరి తెచ్చుకొని నేను చేసినట్లు చేసి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఆ పువ్వునంతా ఒక గిన్నెలో వేసి వాటర్ పోసి ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకోవాలి. మన బంగాళాదుంపలు ఎట్లా ఉడికించుకుంటామో అట్లా ఉడికించుకోవాలి. ముందుగా ఒక దానికి సరిపడా నేను ఒక వంద గ్రాములు అయితే శనగపప్పు నానబెట్టి పక్కన పెట్టాను. శనగపప్పు వేస్తేనే కర్రీకి అస్సలైన రుచి రుచి అనేది వచ్చేస్తుంది. మీరు ఉట్టి కర్రీ చేస్తే అంత రుచి రాదండి. శనగపప్పు వేస్తేనే దాని రుచి వస్తుంది. కాబట్టి ఒక మనము పువ్వు తరిగే లోపల ఒక గంట టైము, గంటన్నర టైం కూడా పడుతుంది ఒక్కొక్కసారి లేట్గా తీస్తే. అలా పక్కకు తీసి ఒక అరగంట గంట బాగా నానబెడితే బాగా మెత్తగా నానుతాయి శనగపప్పు. ఇప్పుడు ఇది కూడా బాగా ఇలా చితగ్గొడితే మెత్తగా కావాలి. అప్పుడు మనకు కర్రీ అనేది రెడీ అవుతుంది.
ఆ పూత కంప్లీట్గా వాటర్ పోసి బాగా ఉడికించుకున్నాం కదా. ఆ వేడి నీళ్ళన్నీ తీసేసిన తర్వాత మళ్ళీ చల్ల నీళ్ళు పోసి ఆ పూత అనేది మళ్ళా వేరే బౌల్లోకి పిండి వేసుకోవాలి. అవే నీళ్ళు పిండితే ఏమవుతుందంటే కొద్దిగా ఒగరు వస్తుంది. ఒగరు వస్తుంది కాబట్టి వేడి నీళ్ళు ఉడికిన నీళ్ళు తీసేసి మరి చల్ల నీళ్ళతో వేరే నీటితో ఇలా పిండి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న శనగపప్పు కొద్దిగా పలుకు పలుకుగా ఉడికించుకోవాలి. పలుకు పలుకుగా అంటే సగం ఉడకాలి అన్నమాట. సగం ఉడికితేనే కర్రీ అనేది సూపర్గా వస్తుంది. మన పప్పు పప్పుగా బాగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇలా చూడండి, నేను చూపిస్తాను. ఇలా నలిపితే రెండు ముక్కలుగా చీలాలి, అంతేగాని పప్పు పప్పుగా కావద్దు. అట్లా అవి పక్కన పెట్టుకొని ఉడికించినవి ఇప్పుడు పోపు అయితే పెడుతున్నాను. సరిపడా ఆయిల్ వేసి పో పోపు గింజలు వేసి అవి వేగిన తర్వాత ఇంకా మనం ఒక ఉల్లిపాయ అయితే తరిగి పెట్టుకోవాలి. తర్వాత నేను కొద్దిగా మసాలా దినుసులు వేస్తున్నాను. దీనికి ఈ కర్రీకి మసాలా దినుసులు వేస్తేనే మన మన అదేంటి కీమా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొద్దిగా బిర్యానీ ఆకు, రెండు ఏలకులు, కొద్దిగా చెక్క ఇలా వేసి బాగా వేయించుకోవాలి. బాగా కొంచెం మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి, మాడగొట్టకుండా.
కట్టెల పొయ్యి మీద కాబట్టి తొందరగా ఏమి మాడదు. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఒక ఒక ఉల్లిపాయ కానీ రెండు ఉల్లిపాయలు కానీ కొద్దిగా ఉంటే రెండు పచ్చిమిర్చి కానీ వేసుకోవచ్చు. నేను వేసింది పండు మిరపకాయలు అన్నమాట. అవి పచ్చిమిరపకాయలు అయితే పండుగ అయిపోయినాయి, అవి ఎర్ర తరిగేసాను. కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసాను. ఇప్పుడు కొద్దిగా అంత సాల్ట్ వేస్తే తొందరగా అంటే తొందరగా మగ్గుతుంది అన్నమాట. ఎందుకంటే మనం ముందుగా పువ్వునైతే బాగా ఉడికించి పక్కన పెట్టుకున్నాం, శనగపప్పును కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాం కాబట్టి కర్రీ అనేది తొందరగానే అయిపోతుంది. ఇప్పుడు మనం వాటర్లో తీసి పెట్టిన అరటి పువ్వు ఇప్పుడు వేసేసుకోవాలి. ఇప్పుడు అంతా శుభ్రంగా అంతా తీసేసుకొని బాగా వాటర్ అయితే బాగా పిండేసుకోవాలి. పిండి ఇలా పోపులో వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దానికి సరిపడా కొంచెం వాటర్ ఉంటాయి కదా, శనగపప్పు వాటర్ అయితే వేసుకోవచ్చు, ఉడికిన వాటరే. అదే వాటర్ తోటి శనగపప్పు వేసాను. ఇప్పుడు సాల్ట్, తర్వాత పసుపు వేస్తున్నాను. ఇవి నేను ఎట్లా చేశానో అట్లానే చేయండి, టేస్ట్ రుచి మాత్రం అద్భుతంగా వస్తుంది. మనం మటన్ మటన్ కీమా అస్సలు పనికిరాదు, అంత రుచిగా ఉంటుంది. దాదాపు రుచి హండ్రెడ్ పర్సెంట్ అట్లానే వస్తుంది. మన స్మెల్ కూడా మంచి వాసన, అదే కీమా వాసనే వస్తుంది కర్రీ కూడా. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు పోపులోనే వేయాలి కానీ మర్చిపోయాను, ఇప్పుడైతే వేసాను అల్లం వెల్లుల్లి పేస్టు. సరిపడా కారం వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం బాగా కలిపి బాగా మగ్గించుకోవాలి. కట్టెల పొయ్యి మీద మనకు ఇష్టం వచ్చినట్లు మనం స్టవ్ ఎలా ఎక్కువ తక్కువ చేసుకుంటాం కదా, అలా తక్కువ చేసుకుంటూ ఎక్కువ చేసుకుంటూ కర్రీ అయితే రెడీ చేసుకోవాలి. మాడకుండా రుచి పోకుండా అంత రుచిగా ఉంటుంది. చూడండి, ఇలా అంతా మనం వేసిన ఉప్పు కారము అంత మా బాగా మగ్గిన తర్వాత కాసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, ఉప్పు కారము అల్లం వెల్లుల్లి పేస్టు శనగపప్పు ఫ్లేవర్ అంతా పువ్వు బాగా పట్టేస్తుంది. ఇలా కొంచెం సేపు ఎక్కువ మంటొద్దండి. ఇలా కొద్దిగా మరి ఇప్పుడు కొంచెం వాటర్ అయితే తప్పనిసరిగా వేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కర్రీ అనేది జ్యూసీ జ్యూసీగా రావాలి. వాటర్ వేయకపోతే కర్రీ అంత టేస్టీగా ఉండదు, పొడి పొడిగా ఉంటే రుచి అనిపించదు అనమాట. కొంచెం వాటర్ వేస్తేనే మంచి మటన్ కూర వండినట్లుగా స్మెల్ వస్తుంది. కొద్దిగా కొబ్బరి పొడి వేసుకు వేసాను ఇప్పుడు. ఆ కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా ఇంకొంచెం కొబ్బరి వేసాను. ఇవి వేసి బాగా కలపండి. కలి కలిపేస్తున్నాను. మిర్చి తయారు చేసుకుంటే ఇలానే చేసుకోండి, స్టవ్ మీదే చేసుకున్నా వస్తుంది, కట్టెల పొయ్యి మీద చేసినా మంచిగా రుచిగానే ఉంటుంది.
స్టవ్ మీద చేసిన, కట్టెల పొయ్యి మీద చేసిన పువ్వును దాని ప్రాసెస్ అంతా చాలా టైమే పడుతుంది. దేని మీద చేసినా కూడా ఒకటే టైం పడుతుంది. ఇప్పుడైతే రుచి చూస్తే సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నేను చూసేదానికంటే మీరు చేసుకొని కర్రీ టేస్ట్ అయితే చూడండి. కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. కర్రీ భోజనం చేస్తేనే అదొక తృప్తి. మనం వండుకున్న కర్రీ టేస్ట్ కానీ, ఏదన్నా పిండి వంటలు కానీ, ఏది కానీ కొంచెం ముందు రుచి చూస్తేనే మనకు అద్భుతమైన మనకు రుచి అనేది మనకు తగిలినప్పుడే కదా మీకు బాగుందని చెప్పడానికి. ఇప్పుడైతే అరిటాకులో భోజనం చేస్తున్నాను. మా చెల్లి వడ్డిస్తుంది. ఇంకా కర్రీ ఫస్ట్ నేను చేసిన కర్రీ, తర్వాత బెండకాయ వేపుడు అనమాట. అది అది బెండకాయ వేపుడు అన్నము కలుపుకొని తింటూ ఉంటే ఇంకా అంత బాగుంటుంది అనుకోవాలి. చూడండి కర్రీ చూ నేను ఉట్టి కర్రీ కొద్దిగా తిన్నానండి. వండంగానే కొద్దిసేపు కొద్దిగా టేస్ట్ చేశాను, ఒక రెండు టీ స్పూన్లంతా మంచి రుచి వచ్చింది. ఉట్టి కర్రీ కూడా తినడానికి అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడు మంచిగా కలుపుకొని తిన్నామా, తిని రుచి చూస్తేనే దాని అదరహోనాలి చూసి చెప్తాను. మనం ఒక్క ముద్దకు ఆ రుచి అనేది అంతగా తెలియదండి. ఒక రెండు మూడు ముద్దలు తిన్న తర్వాతనే దాని రుచి అనేది వెలుపలకు వచ్చి మనకు మన దాని రుచి మనకు చెబుతుంది. ఆ రుచిగానే ఉన్నాను, ఇంకా మీరు హ్యాపీగా తినొచ్చు అని చెప్పినప్పుడే మనం తృప్తిగా హ్యాపీగా బాగుంది అని చెప్తాము. అంత రుచిగా చేసుకుంటేనే కర్రీలు అనేది మనకు ఎవ్వరు తిన్నా, నేను తిన్నా, మీరు తిన్నా అంత రుచిగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలాగే కర్రీని అరటి పువ్వు కర్రీ ఇలా చేయాలి అని చూసి నేర్చుకొని చేయండి. హలో అందరికీ, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. మీరై మీరైతే లైక్ చేస్తూనే ఉండాలి. మంచి ఆవు పెరుగు ఆవు పెరుగుతో ఆఖరి భోజనము మంచి అదరహోనాల్సిందే. కర్రీ అయితే భలే టేస్టీగా ఉంది, ఇంకా చెప్పనక్కర్లేదండి. మీరు చేసుకొని తింటేనే. పెరుగన్నంలోకి టమాటా చట్నీ, రోటి పచ్చడి, ఇంకేం కావాలి ఇంతకంటే అంత రుచిగా ఉంటుంది. మనం మటన్ చికెన్ ఏది అవసరం లేదు, అంత రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అరటి పువ్వులు ఎక్కడైనా దొరుకుతాయి. అంత రుచిగా నేను ఎట్లా చేయండో అట్లా నేను చేసి బాగుందని కామెంట్ అయితే పెట్టండి. మీరు చేసుకొని రుచి చూసి కామెంట్ పెట్టినప్పుడే నాకు తృప్తిగా ఉంటుంది. నేను ఇంత కష్టపడ్డందుకు సంతోషంగా ఉంటుంది. నమస్తే.